Srisailam నియోజకవర్గంలో టీడీపీ జెండా ఎగరేస్తామని ఆ పార్టీ అభ్యర్థి బుడ్డా రాజశేఖర్ రెడ్డి తెలిపారు. శ్రీశైలం నియోజకవర్గంలో సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణిరెడ్డి ఎక్కడా కూడా అభివృద్ధి చేయలేదని విమర్శించారు. శిల్పా చక్రపాణిరెడ్డి అభివృద్ధి చేసినట్లు నిరూపిస్తే తాను రాజకీయాల నుండి వైదొలుగుతానని ఛాలెంజ్ విసిరారు. శ్రీశైలం అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమంటున్న బుడ్డా రాజశేఖర్ రెడ్డితో మా ప్రతినిధి T G Prasad face to face.
మాజీ ఎమ్మెల్యే శ్రీశైలం టీడీపీ అభ్యర్థి బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఈరోజు నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. మనతో బుడ్డా రాజశేఖర్ రెడ్డి ఉన్నారు, ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీరు ఈరోజు అట్టహాసంగా నామినేషన్ వేసినారు, ప్రజల్లో స్పందన ఎలా ఉంది? మీరు నియోజకవర్గంలో కలే తిరుగుతున్నారు, ప్రజలు అభివృద్ధి పైన ఎలాంటి సమాచారం మీకు ఇచ్చారు?
అసలు ఈ ఐదేళ్ళ అభివృద్ధి ఎక్కడైనా కనిపిస్తుంది మనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత? ప్రచార విషయాలకు వస్తే మేము పోయిన సంవత్సరం నుంచి బ్రహ్మాండంగా మా నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారాలు అనేక కార్యక్రమాలు మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినప్పుడు, అంటే బాదుడే బాదుడు కానీ, ఇదేం కర్మ కానీ, సూపర్ సిక్స్ కానీ, ఇప్పుడు శంఖారావం కార్యక్రమం. సో ఇవన్నీ అనేక మార్లు మేము, అంటే నేను, మా నాయకులు, కార్యకర్తలు నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ప్రతి వార్డులో కూడా ఇప్పటికే నాలుగైదు సార్లు ప్రతి ఇంటింటికి ప్రచారానికి వెళ్ళి ఈ గడిచిన ఐదు సంవత్సరాలు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అరాచకాలు, అన్యాయాలు, అక్రమాలు, అలాగే మాట ఇచ్చి తప్పినట్టు అవన్నీ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా నీకు అభివృద్ధి తీసుకుంటే తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండగా జరిగిన అభివృద్ధే కానీ ఈరోజు ఒక చిన్న అభివృద్ధి కూడా లేదు ఈ నియోజకవర్గంలో. ఎక్కడ చేశారు చెప్పండి, ఏం చేశారు, ఎంత ఖర్చు పెట్టినారు? నేను అనేక పర్యాయాలు ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు చక్రపాణి రెడ్డి గారికి మీ మీడియా ద్వారానే అనేక పర్యాయాలు తెలియజేశాము, చెప్పినాం, ఛాలెంజ్ కూడా వేసిన, రా మన ఇద్దరం కూర్చొని ఓపెన్ డిబేట్ పెడదాం, నువ్వేం చేసినావో, తెలుగుదేశం పార్టీలో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేనేం చేసినాను, ఎన్నో పర్యాయాలు మీడియా ద్వారా కూడా చెప్పడం జరిగింది. సో ఏ రోజు కూడా ఆయన దానికి స్పందించలే. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే సాగునీటి విషయాల్లో కానీ, తాగునీటి విషయాల్లో కానీ, రోడ్ల విషయాలలో కానీ, రైతులకు ప్రధానంగా, ఎందుకంటే మా ప్రాంతం అంతా రైతులు, రైతాంగం మీద ఆధారపడే జీవనం కదా, రైతులకు అనేక మంచి కార్యక్రమాలు కార్యక్రమాలు చేసినాం మేము. సో వాళ్ళు ఎలాంటి ఒక్క రూపాయి, నేను ప్రతిసారి చెప్పడం జరిగింది, నేను చేసిన అభివృద్ధి కార్యక్రమాలలో ఐదు శాతం నువ్వు చేసింటే చూపించు నాకు. చక్రపాణి రెడ్డిని ఎన్నిసార్లు అడిగినా కూడా ఇప్పటి వరకు కూడా ఒక రిప్లై లేదు. ఆయన ఈరోజు మళ్ళీ సిగ్గు లేకుండా ఓట్లు అడగడానికి వస్తున్నాడు.
అంటే ప్రధానంగా సంక్షేమ పథకాలు ఎప్పుడు లేని విధంగా టీడీపీ గతంలో ఉన్న పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఇరవై సంవత్సరాలు ప్రతిపక్ష నేత అంటున్నాడు. అలాంటి సందర్భంలో మేము సంక్షేమ పథకాలు ఇచ్చినట్లుగా తెలుగుదేశం ప్రభుత్వంలో ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయలేదు, అది కేవలం టీడీపీ అనవసరమైన రాద్ధాంతం చేస్తుందనేది చెప్తున్నారు. మరి దాన్ని ఎట్లా చూస్తారు?
నేను బ్రదర్ మేము ఒకటే అడుగుతా ఉన్నా, గ్రౌండ్లోకి పోదాం, మనం ప్రజల దగ్గరికి పోదాం. వీళ్ళు ఏంది నవరత్నాల పేర్లు పెట్టినారు కదా, అవునా? అంటే దాంట్లో సంక్షేమం ఉంది, అభివృద్ధి ఉంది అనుకోండి. నవరత్నాల పేర్లు చక్కగా ప్రజలతో చెప్పేయండి, ఎన్ని నవరత్నాలు మీకు ముట్టినాయి, లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఇంక్లూడింగ్ చక్రపాణి రెడ్డి ఎమ్మెల్యే వరుసగా ముందు నవరత్నాల పేర్లు చెప్పమను. లేదు ఈ నవరత్నాలలో మేము ఇన్ని ఇచ్చినాం, డూప్లికేట్ కాదు ఒరిజినల్, ఎన్ని ఇచ్చామో చెప్పమని చెప్పండి. గ్రౌండ్లోకి పోదామని చెప్తున్నా కదా నేను. ఇప్పుడు టీడీపీ ఏం రాద్ధాంతరం చేయాల్సిన అవసరం లేదు, ప్రజలు చెప్తా ఉన్నారు టీడీపీకి ఏం పని ఉంది. ఇప్పుడు మేము డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు, ఇంటింటికి కార్యక్రమాలు మేము పోయినప్పుడు ప్రజలు చెప్తున్నారు, మీకు మేము అడుగుతూ ఉన్నాం, ఇప్పుడు ఈ ఐదు సంవత్సరాల్లో మీకు ఏమి ఎన్ని నవరత్నాలు ముట్టినాయి చెప్పండి అని అడుగుతున్నాం. పోనమ్మా నవరత్నాల పేర్లు చెప్పమ్మా అని అడుగుతున్నాం. ఎవరు చెప్పడం లేదే. సో ప్రజలకు ముట్టితే చెప్తారు కదా. ఇప్పుడు పెన్షన్ వస్తుంది, పెన్షన్ వస్తుంది అని చెప్తున్నారు. అమ్మఒడి వస్తుంది, ఎంతమందికి వస్తుందమ్మా? ఒకరికి వస్తుంది చెప్తున్నారు. మిగతావి అంటే అవేనా నవరత్నాలు? నాకు ఒకటి అర్థం కాదు, అసలు జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ వచ్చినాకనే సంక్షేమాలు పుట్టినాయా? అసలు సంక్షేమాలకు పుట్టినిల్లే తెలుగుదేశం పార్టీ.
ఇది శ్రీశైలం నియోజకవర్గంలో ఖచ్చితంగా ఈసారి పసుపు జెండా ఎగరేస్తాము. ఏదైతే సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నాడో శిల్పా చక్రపాణి రెడ్డికి బహిరంగ చర్చకి అవినీతి పైన అయితేనేమి, అభివృద్ధి పైన అయితేనేమి బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసురుతున్నారు. మరి ఆ బహిరంగ సవాల్ని సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా చక్రపాణి రెడ్డి స్వీకరిస్తారా లేదా వేచి చూద్దాం. ఇది శ్రీశైలం నియోజకవర్గానికి సంబంధించిన తాజా పరిస్థితి. కెమెరామెన్ రమేష్తో టీజీ ప్రసాద్, Ten TV, Nandyal జిల్లా ఆత్మకూరు నుండి.